హాయ్ ఫ్రెండ్స్, మనం ఇప్పుడు andrapradesh ప్రకాశం జిల్లా జే పుల్లల చెరువుకు ఎనిమిది కిలోమీటర్ల దూరంలో నల్లమల అడవి ప్రాంతంలో ప్రకృతి సోయగాల నడుమున ఎత్తైన కొండల మధ్య గుండ్లకమ్మ నది తీరాన కొలువై ఉన్న శ్రీ నెమలిగుండ్ల ranganayaka స్వామి ఆలయానికి వచ్చామండి. ఈ వీడియో వచ్చి నెమలిగుండ్ల ranganayaka స్వామి ఆలయం గురించి. ఈ వీడియోను పూర్తిగా చూడండి. ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మన palleturu pillalu యూట్యూబ్ ఛానల్ని సపోర్ట్ చేయండి. Hi friends, welcome back to our YouTube channel palleturu pillalu. నేను మీ నాగరాజు. హాయ్ ఫ్రెండ్స్, మనం ఇప్పుడు andrapradesh ప్రకాశం జిల్లా జే పుల్లల చెరువుకు పరమటి దిక్కున ఎనిమిది కిలోమీటర్ల దూరంలో నల్లమల అడవి ప్రాంతాల్లో ప్రకృతి సోయగాల నడుమున ఎత్తైన కొండల మధ్య గుండ్లకమ్మ నది తీరాన కొలువై ఉన్న శ్రీ నెమలిగుండ్ల ranganayaka స్వామి ఆలయానికి వచ్చామండి. ఈ వీడియో వచ్చి నెమలిగుండ్ల ranganayaka స్వామి ఆలయం గురించి. మనం ఇప్పుడు స్వామివారి ఆలయం దగ్గరికి వెళ్తున్నామండి. స్వామివారి ముఖద్వారం ఒకసారి చూడండి ఎలా ఉందో. ఇక్కడ నుంచి ఐదు కిలోమీటర్ దూరంలో ఈ క్షేత్రం ఉందండి. మనం ఆ క్షేత్రానికి వెళ్తున్నాం. ఇప్పుడు మనం వెళ్తున్న ఈ క్షేత్రానికి నెమలిగుండ్ల ranganayaka స్వామి క్షేత్రం అని పేరు ఎలా వచ్చిందంటే, పూర్వం నల్లమల అడవి ప్రాంతంలో మయూర మహర్షి ఒక ఆశ్రమాన్ని ఏర్పాటు చేసుకొని మహావిష్ణువుని ప్రసన్నం చేసుకోవాలని తపస్సు చేస్తూ తదేక దీక్షతో తన ముక్కుని తీసుకొని ఒక గుండమును తవ్వి మట్టిని బయటకు తీయడంతో మరుసటి రోజు సూర్యోదయానికి ఆ గుండం జలపాతంగా మారిందని చెప్తుంటారు. అలాగే నెమలిగుండం ముక్కు ఆకారంతో ఉన్న మహర్షిచే ఏర్పడింది కాబట్టి నెమలిగుండం అని పేరు వచ్చింది. అలాగే ఈ నెమలిగుండం పక్కనే మహావిష్ణువు ranganayaka స్వామిగా ఉండడంతో ఈ ప్రదేశం నెమలిగుండ్ల ranganayaka స్వామి క్షేత్రంగా పేరు వచ్చింది. మేము ఈ నెమలిగుండ్లం క్షేత్రానికి వచ్చేసరికి స్వామివారి ఆలయానికి ఒక కిలోమీటర్ దూరంలో వాగు ఇలా పొంగి పొర్లుతుందండి. ఈ వాగు ఇలా పొంగి పొర్లడంతో ఇక్కడికి వచ్చిన భక్తులని నిలిపివేశారు. ఈ వాగు కానీ తగ్గితే కానీ స్వామివారి దర్శనానికి పంపించమని ఇక్కడ ఉన్న అధికారులు చెప్పడంతో అందరూ ఇలా ఎదురు చూస్తూ ఉన్నారు వాగు తగ్గుతుందని.
ఈ క్షేత్రంలో కొలువై ఉన్న స్వామివారిని దర్శనం చేసుకోవాలంటే వారంలో ఒకరోజు మాత్రమే దర్శనం చేసుకోవాలండి. అది శనివారం మాత్రమే. మిగతా రోజుల్లో స్వామివారి దర్శనం ఉండదు. ఎక్కడెక్కడి నుంచో వచ్చిన భక్తులు శనివారం స్వామివారి దగ్గరికి వచ్చి దర్శనం చేసుకుంటారు. అలా ఈ వారం స్వామివారి దగ్గరికి వచ్చినప్పుడు స్వామివారి నెమలగుండం దగ్గర నుంచి గుండ్లకమ్మ ప్రభావం ఎక్కువ ఉండడంతో స్వామివారికి గుడికి ఒక కిలోమీటర్ దూరంలో వాగు పొంగి పొరలంతో ఇక్కడ వచ్చిన భక్తులను నిలిపివేశారండి. చూడండి ఒకసారి. నెమలిగుండంలో కొలువై ఉన్న ranganayaka స్వామి ఆలయం దర్శనం అందాలంటే చాలా అదృష్టం ఉండాలండి. ఎక్కడెక్కడి నుంచో వచ్చిన భక్తులు రాకనే స్వామివారు లాస్ట్ వారం ఇక్కడ కొండ మించి రాయి పడ్డదని దర్శనం ఆపేశారు. అలాగని ఈ వారం గుండ్లకమ్మ నది పొంగి పొర్లడంతో వాగు పొర్లడంతో ఇక్కడ వచ్చిన భక్తులకు ఇబ్బంది కలుగుతుందని స్వామివారి దర్శనం ఆపేసి ఆ వాగు దగ్గర ఆపారని మేము వాళ్ళకి తెలియకుండా మేము ట్రాక్టర్ పైన ఎక్కి ఇట్లా గుండం దగ్గరకు వచ్చామండి. ఒక్కసారి చూడండి నెమలిగుండం ఎలా పొంగి పొర్లుతున్నదో. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ జలపాతాన్ని మయూరు మహర్షి తన ముక్కుతో ఒక రోజులో ఈ గుండం తవ్విండు కాబట్టి ఆయన ముక్కు nemali ముక్కులాగా ఉంటుంది కాబట్టి ఈ గుండమును nemali గుండం అని పేరు వచ్చింది. ఈ నెమలి గుండం లోతు ఎంత అనేది ఎవరికి తెలియదండి. ఇక్కడ ఉన్న ప్రజలు చెప్పేది ఏంటంటే నాలుగు మంచాల నవారు తీసి కొలత వేసినా ఆ కొలత సరిపోదంట, అంత లోతుగా ఉంటుందండి ఈ నెమలిగుండం. చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ నెమలిగుండంలో స్నానం చేసేటప్పుడు. పూర్వం నల్లమల కొండల్లో ఇక్కడి నుంచి కొద్దిగా దూరంలో ఇసుకగుండం అనే గ్రామంలో చెంచు జాతికి చెందిన బయ్యన్న బయ్యక్క దంపతులు ఉండేవారు. వారికి ఒక కుమార్తె ఉంది. ఆమె పేరు వచ్చి రంగలక్ష్మి. ఆమె పెళ్ళిడికి వచ్చింది. అప్పుడు తను వాళ్ళ అమ్మ నాన్నతో ఊర్లు పెద్దలతో గొడవ పెట్టుకొని నేను మహావిష్ణువుని పెళ్లి చేసుకుంటానని వాళ్ళ మాటలను ధిక్కరించి చెంచుగూడెం నుండి వదిలి నెమలిగుండం చేరుకొని ఇక్కడ తపస్సు చేస్తున్న మయూరు మహర్షికి జరిగింది చెప్పి మయూరు మహర్షితో కలిసి ఇక్కడ రంగలక్ష్మి కూడా తపస్సు చేయడం మొదలుపెట్టింది.
వాళ్ళ తపస్సు మెచ్చిన మహావిష్ణువు ప్రత్యక్షమయ్యి రంగలక్ష్మిని భార్యగా చేసుకుంటారు. తర్వాత మయూరు మహర్షి కోరిక మేరకు ఇక్కడ స్వయంగా వెలిసి ఇక్కడికి వచ్చిన భక్తులకు ఆరాధ్య దైవంగా ఉన్నారండి. అలా మేము నెమలిగుండం దగ్గర కాలు ముఖం చేతులు కడుక్కొని స్వామివారి దర్శనం కోసం పైకి ఎక్కుతున్నప్పుడు పైనుంచి నెమలిగుండం చూసినప్పుడు చాలా అద్భుతంగా ఉందండి. ఒకసారి చూడండి ఎలా ఉందో. అలా మేము ఇప్పుడు స్వామివారి దర్శనం కోసం పైకి వెళ్తున్నాము. చూడండి కొండ మీద ఎలా ఉందో. మేము దర్శనం కోసం పైకి రాగానే ఇక్కడ కొంతమంది అధికారులు మమ్మల్ని చూసి ఎలా వచ్చారని అడిగారని, మేము వాగు దాటి వచ్చామని చెబితే వాళ్ళు జాగ్రత్తగా ఉండండి, గుండ్లకమ్మ నది బాగా వస్తుంది, ఏదైనా ప్రమాదం జరగచ్చు, ఎలాగోలా వచ్చారు కాబట్టి దర్శనం చేసుకొని అని చెప్పారు. అలా ఒక అధికారిని మా వెంట ఇచ్చి గుండ్లకమ్మ నది వాగు దాటించారండి. మేము వాగు దాటి వచ్చినప్పటి నుంచి దర్శనం అందుదో అందదో అనుకుంటూ వచ్చామండి. స్వామివారి దర్శనం అందాలంటే ఒక అదృష్టం ఉండాలండి. ఆ అదృష్టం మాకున్నది. ఇక్కడికి వచ్చిన చాలామందికి ఆ దర్శనం అందలేదు. ఎందుకంటే వాగు ఎక్కువ అవడంతో అక్కడే ఆగిపోయారు. అలాగనే లాస్ట్ వారం కూడా కొండ మించి రాయి పడిందని దర్శనం ఆపారంట. అలాంటిది మాకు ఈ వారం ఇక్కడ మాకు దర్శనం అందింది. అలా మేము దర్శనం చేసుకొని వెళ్తున్నప్పుడు ఇక్కడేనంటండి పోయిన వారం కొండ మీద నుంచి నాలుగు ఐదు పెద్ద రాళ్ళు వచ్చి ఈ రాడు రోడ్డు మీద పడ్డాయంటండి. అప్పుడు ఇక్కడ భక్తులు ఉన్నారంట, ఏం ప్రమాదం జరగలేదండి. ఒక్కసారి చూడండి, ఆ రాయి ఆ ఈ రోడ్డు నుంచి పక్కకు జరిపారండి. మయూరి మహర్షి రంగలక్ష్మి తపస్సు మెచ్చి స్వామివారు రంగలక్ష్మి వివాహం చేసుకొని ఇక్కడే కొలువైనప్పుడు వైకుంఠం నుంచి లక్ష్మీదేవి గారు స్వామివారిని వెతుక్కుంటూ భూలోకం వచ్చినప్పుడు స్వామివారు రంగ సమేతమై స్వామివారి చూసి అమ్మవారు అలిగి ఇక్కడే కొండ మీద అమ్మవారు శిలగా మారారంటండి. ఆ ప్లేస్ ఇక్కడేనంటండి. గుండ్లకమ్మ నది ఎక్కువ రావడంతో భక్తులు ఇబ్బంది పడతారని గుండ్లకమ్మ నది అవతల ఉన్న అమ్మవారి శిలని ఇక్కడ తెచ్చి ఉంచారండి. ఈ క్షేత్రానికి వచ్చేటప్పుడు అంటు ముట్టుతో వస్తే ఈ క్షేత్రంలో తేనెటీగలు దాడి చేస్తాయంటండి. అంత పవిత్రమైన పుణ్యక్షేత్రమే నెమలిగుండ్ల ranganayaka స్వామి క్షేత్రం అండి ఈ క్షేత్రం.